Hi friends, welcome to భాను ప్రాపర్టీస్, బోడుప్పల్, హైదరాబాద్. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు చూస్తున్నారా? అయితే మీకు ఇది సువర్ణ అవకాశం. చూడొచ్చు, నూట ఇరవై ఎనిమిది గజాలు, వెస్ట్ సౌత్ కార్నర్లో ఉంటుందండి. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇక్కడ చర్లపల్లి రైల్వే స్టేషన్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. వరంగల్ హైవే త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చెంగిచెర్ల బస్ స్టాప్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, మంచి ఎలివేషన్ ఇచ్చారు టీవీకి. ఓకే, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, లైట్ ఫిట్టింగ్ టోటల్ కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంటుంది. హాల్ చూడొచ్చు, చాలా పెద్దగా ఇచ్చారు హాలు. ఛాన్స్ ప్రాపర్టీ అండి. నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్ అండి. విశాలంగా ఉన్నది బెడ్రూమ్లో కూడా. వాష్రూమ్ చూడొచ్చు. పూజ గది ఇచ్చారండి. పూజ గది, కిచెన్, కామన్ టాయిలెట్ అండి. ఓకే, టైల్స్ ఇచ్చారు గ్రౌండ్లో. చూడొచ్చు, కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. రెండు కార్లు పార్కింగ్ చేసుకునే ఫెసిలిటీస్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీస్ తీసుకొస్తుంటాం. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, చుట్టూ ఇండ్లే ఉంటాయండి, మధ్యలో ఇల్లు ఉంది. ఈ కార్నర్ బిట్ అండి. Okay friends, thank you. More details కోసం కాల్ చేయండి.